Hi hello friends, welcome back to my channel. ఈరోజు క్లాస్లో వచ్చేసి పార్ట్ టూ అనేది పెడుతున్నానండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ సపరేట్గా వివరంగా కట్ చేసి నేర్చుకున్న తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ అనేది నేర్చుకుందాము. ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది. బ్యాక్ పార్ట్ వరకే మీకు ట్వంటీ మినిట్స్ వరకు వస్తుంది. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ వివరంగా ఇంత అయితే లెంత్ అయిపోతుంది కాబట్టి మీకు కూడా నేర్చుకోవడం కష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ చూసిన తర్వాత ఫస్ట్ పార్ట్, తర్వాత నెక్స్ట్ పార్ట్ చూడండి. పార్ట్ టూ కింద నేను పెడుతున్నాను ఈ వీడియోని. blouse థర్టీ ఎయిట్ సైజ్ అనమాట. థర్టీ ఎయిట్ ఫార్టీ కింద కూడా కటింగ్ ఇదే ఉంటుంది. ఫార్టీ సైజు కూడా దగ్గర దగ్గరగా. ఇక్కడ నాకు థర్టీ నైన్ సైజ్ వచ్చింది, అంటే తొమ్మిది ముక్కాలు వచ్చింది కాబట్టి వన్ ఇంచ్ డిఫరెన్స్తో ఇది థర్టీ నైన్ కింద వచ్చింది. మీరు ఇది ఫార్టీ సైజ్ blouse వాళ్ళు కూడా సేమ్ యాజ్ టీజ్గా ఇదే blouse కటింగ్తో పెట్టుకోవచ్చు. ఇక్కడ చంక రౌండ్ దగ్గర ఖర్చు దగ్గర చూడండి, కొంచెం పావించ్లో బయటికి వేస్తే కనుక ఫార్టీ సైజ్ అయిపోతుంది ఈ blouse. ఇదే మెజర్మెంట్ పెట్టుకోవచ్చండి. షోల్డర్స్ కానీ మీకు చంక రౌండ్ కానీ తొమ్మిదిన్నర వచ్చేస్తుంది, చెస్ట్ రౌండ్ తొమ్మిది తొమ్మిదిన్నర వచ్చేస్తుంది. ఓకేనా? ఇక్కడ సేమ్ ఇదే ప్యాటర్న్లో మీరు ఫార్టీ సైజ్ కూడా కట్ చేసుకోవచ్చు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రంట్ పార్ట్ చాలా చక్కగా ఇక్కడ కీ పాయింట్స్తో సహా చెప్తాను. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా కటింగ్లోకి వెళ్ళిపోదాం వీడియోలోకి. ఇప్పుడు మనము సేమ్ బ్యాక్ పార్ట్ని, ఇదిగోండి నేను కట్ చేసిన బ్యాక్ పార్ట్ చూడండి, ముందు వీడియోలో కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంది కదా. ఇక్కడ మనం కుట్టేది క్రాస్ కటింగా స్ట్రైట్ కటింగా అనేది ఫస్ట్ చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు స్ట్రైట్ కటింగ్ కావాలనుకుంటే గనక ఇదిగోండి స్ట్రైట్ కటింగ్ వేసే విధానం ఈ డైరెక్షన్లో వేసుకోవచ్చు. ఇక్కడ మనకు పీస్ స్ట్రైట్గా పడాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము స్ట్రైట్ కటింగ్గా వేసుకోవచ్చు. ఇక్కడ అడ్జస్ట్ అయిపోతుంది క్లాత్. ఈ విధంగా వేసేసుకొని మీరు కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్స్ తీసుకోవచ్చు. ఈ విధంగా స్ట్రైట్ కటింగ్ కావాలంటే వేసుకోవాలి. మనకి క్రాస్ కటింగ్ కుడుతున్నాము అంటే కనుక పర్ఫెక్ట్గా క్రాస్ కటింగ్ రావాలి అనుకుంటే ఇక్కడ చూడండి మీకు ఈ విధంగా ఇంటూ మార్క్ వేస్తున్నాను చూడండి. ఇలా ఈ డైరెక్షన్లో ఇక్కడ మనకి ఎక్కువ సాగే గుణం ఉంటుంది. బాగా క్రాస్ కటింగ్ రావాలంటే ఇది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను క్రాస్ కటింగ్ వేస్తున్నాను కాబట్టి ఈ విధంగా మనకి క్రాస్ పడే చోట ఎక్కువగా ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇలా వేసుకున్నప్పుడు చాలా వీడియోస్లో నా వీడియోస్లో చూపించున్నాను మీకు. ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర ఇక్కడ ఈ ప్లేస్లో మనకి లోత్ అనేది వచ్చేస్తుంది, అంటే జాయింట్ ముక్క పడుతుంది. ఇలా వేసుకున్నప్పుడు మనం క్రాస్ కటింగ్ ఈ పీ ఈ ఈ ప్లేస్లో మనకు ఖచ్చితంగా జాయింట్ అనేది వస్తుంది. ఎందుకంటే హ్యాండ్స్ పొడవు తీసుకోవాలన్నప్పుడు ఇక్కడ కిందకు దించుకోవాలి క్లాత్ని. బ్యాక్ పార్ట్ మనము ఇలా పరుచుకున్నప్పుడు మొత్తం యాజ్ it ఈస్గా డ్రా చేసేద్దాం. ఇదిగోండి ఈ చంక రౌండ్ ఇక్కడ మీకు క్లాత్ తగ్గినా పర్లేదు, ఇక్కడ రిమైనింగ్ షోల్డర్ దగ్గర అయితే ఉండాలి. ఇదిగోండి ఇక్కడ ఖర్చు డాట్ పెట్టున్నాను చూసారా, ఇక్కడ క్లాత్ మనకు ఉండాలి. ఇక్కడ తగ్గినా పర్లేదు, ఎందుకంటే కటింగ్లో పోతుంది, ముందు మేడ కటింగ్లో పోతుంది. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ యాజ్ it ఈస్గా డ్రా చేసేద్దాం. ఇక్కడ ఒక రెండు ఇంచులు బ్యాక్ పార్ట్ని మడత వేసేస్తున్నాం. ఇదిగోండి ఒక రెండు ఇంచులు బ్యాక్ పార్ట్ని మడత పెట్టేసి మార్క్ చేసుకున్నాము. ఇక్కడ ఫ్రంట్ నెక్ మార్క్ చేద్దాం ఇప్పుడు. ఇదిగోండి, మన ఆది blouse ఉంటుంది కదా, మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్న ఆది blouse తీసుకొని ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ కొంచెం మెడ దగ్గర వదిలేసి ఇదిగోండి నెక్ కటింగ్ అయి కుట్టిన దగ్గర వరకు కరెక్ట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇదిగోండి ఇక్కడ మెడ ఉక్స్ పట్టి దగ్గర నుంచి బెల్ట్ జాయింట్ అయ్యే వరకు ఒక మార్కింగ్ వేయండి. తర్వాత కుట్ల కొరకు వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ డాట్ హాఫ్ ఇంచ్ పోతుంది, పావు ఇంచ్ పైన పోతుంది, ఇక్కడ పావు ఇంచ్ పోతుంది. టోటల్గా మనకి ఉక్స్ పట్టి దగ్గర వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడికి ఇక్కడ కరెక్ట్గా బెల్ట్ జాయింట్ అయింది కదా, అక్కడికి ఒక మార్కింగ్ వేశాను. ఖర్చు కొరకు వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నాను. ఇలా మనము ఉక్స్ పట్టి సైడ్ది మార్క్ చేసుకున్నాము. తర్వాత చంక సైడ్ది, ఓకేనా. ఇదిగోండి ఇక్కడ blouse రివర్స్ తీసేసేయండి. చంక కుట్ల దగ్గర చూడండి, ఇక్కడ నుంచి మనము ఇది డైరెక్ట్గా మనం ఇలా మార్క్ చేసేసుకోవచ్చు. కరెక్ట్గా మీకు blouse పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. సేమ్ ఇదే లెంత్ తీసుకోవచ్చు మీరు. ఇక్కడ బెల్ట్ జాయింట్ అయింది చూసారా బ్యాక్ పార్ట్లో, అక్కడ వరకు మనము మార్క్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ ప్లేస్లో బెల్ట్ జాయింట్ అయింది. ఇక్కడ ఇక్కడ చూపిస్తాను చూడండి కరెక్ట్గా. ఇదిగోండి ఇది కుట్లు ఓపెన్ ఇలా కిందకంటే ఇక్కడికి చంక పార్ట్లో ఉక్స్ పట్టి సైడు చంక సైడు అంటే ఆర్మ్ రౌండ్ సైడు ఖర్చుతో కలిపి మనం మార్క్ చేసేసుకున్నాము. ఇప్పుడు రెండించులు మనం ఫోల్డ్ చేసాం కదా, ఇక్కడ ఇక్కడికి ఒక మార్క్ చేసుకుందాం ఇలా, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా మీరు మార్జిన్ అయినా వేసేసుకోవచ్చు, లేదంటే అక్కడ ఒకటే మార్జిన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని తీసేద్దాం ఈజీగా. ఇలా తీసేసిన తర్వాత ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకుందాం. చూడండి ఫ్రంట్ నెక్ మనము మార్క్ చేసుకున్నాం కదా, ఎక్కడి వరకు పొడవు ఉందో ఆ పొడవు వరకు మనము ఒకసారి ఎంత పొడవు వచ్చిందో ఒకసారి చెక్ చేద్దాము. ఫ్రంట్ నెక్ ముందు మెడ పొడవు ఇదిగోండి ఇక్కడ టేప్తో కొలత వేసి చూస్తే ఆరు వరకు ఉంది. దీన్ని ఇక్కడ మనము రౌండ్ షేప్ కింద డ్రా చేసుకుందాం మార్క్ చేసుకొని. ఇదిగోండి దీంట్లో నుంచి స్ట్రైట్గా వచ్చేసి ఇలా చక్కగా మనము రౌండ్ షేప్ అయితే కలుపుకున్నాం కదా. ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఇంకా కావాలంటే మీరు లోతు తీసుకోవచ్చు ఇక్కడ, ఓకేనా. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ చూసారా, మనం క్రాస్ కటింగ్ గీసేటప్పుడు పైన అనేది మూల ఆకారం సాగిపోతుంది. ఇలా సాగకుండా మెడ సైడ్ డౌన్కి ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, ఇది కీ పాయింట్ అనమాట. మెడ సైడ్కి ఇలా డౌన్కి ఇక్కడ, ఓకేనా, పావించు. ఇప్పుడు మనము దీన్ని చక్కగా మెడ రౌండ్ షేప్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడే మనకి ఫ్రంట్ పార్ట్లో మెడ దగ్గరే, ఫ్రంట్ పార్ట్ మెడ దగ్గరే చక్కగా రౌండ్గా రావాలి ఈ విధంగా షేప్. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ పాయింట్ ఇప్పుడు చూడండి, ఉక్స్ పట్టి దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ వర్క్ పొడవు కలుపుకొని మనం మార్క్ చేసుకున్నాము. తర్వాత చంక దగ్గర నుండి ఒక గుర్తు, అంటే ఈ కొలత కూడా అయిపోయింది. ఇప్పుడు మిడిల్ భుజము నుండి క్రాస్ బెల్ట్ పొడవు. ఓకేనా? భుజము నుండి క్రాస్ బెల్ట్ పొడవు. ఓకే అండి, ఇదిగోండి భుజము నుండి క్రాస్ బెల్ట్ పొడవు వచ్చేసి నేను పద్నాలుగు వరకు పాయింట్ అవుట్ చేస్తున్నాను. పద్నాలుగు పెట్టొచ్చు, లేదా పదమూడున్నర కూడా మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ మూడు గుర్తుల్ని మనం కలుపుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఈ విధంగా మూడు గుర్తుల్ని మనము కలుపుకోవాలి. ఇలా ఓవెల్ ఆకారంలో అయితే రావాలి మనకి blouse షేప్. చూడండి, ఈ విధంగా చక్కగా మనము ఇలా రావాలి. చూసారా? ఇలా మనము ఫ్రంట్ పార్ట్ అనేది ఈ మూడు కొలతలతో పూర్తయిపోతుంది. చాలా వీడియోస్లో పెట్టున్నానండి డైరెక్ట్గా మనం క్లాత్ కటింగ్ చేసేది. మెడ నుండి క్రాస్ బెల్ట్ వర్క్ పొడవు ఇది ఎంత ఉందో రాస్తాను, మీకు కూడా ఐడియా వస్తుంది. మెడ నుండి క్రాస్ బెల్ట్ వర్క్ పొడవు ఇదిగోండి మూడున్నర ఉంది. మూడున్నరకి మనము ఇక్కడ వన్ ఇంచ్ యాడ్ చేసాం. ఓకేనా? ఇది వన్ ఇంచ్, ఇక్కడ ప్లస్ వన్ వేసుకోండి, అప్పటికి నాలుగున్నర మెడ కటింగ్ అయ్యే దగ్గర నుంచి ఉంది. నాలుగున్నర అంటే మనం ఇక్కడ డాట్ ఎక్కువ పట్టుకొని మెడ కుట్టిన తర్వాత నాకు ఆల్రెడీ ఎక్కడ ఎంత ఉందో అంత అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇక్కడ చంక దగ్గర నుండి కొలత వచ్చేసి ఇదిగోండి ఆరు ఆరున్నర. ఓకేనా? ఈ విధంగా ఆరు ఆరున్నర మార్క్ చేసుకోండి. భుజం నుండి క్రాస్ బెల్ట్ వరకు చెప్పాను నేను పదమూడున్నర అయితే ఉంది. ఓకేనా? ఈ సైజ్కి పదమూడున్నర పద్నాలుగు కరెక్ట్గా సరిపోతుంది. ఫార్టీ సైజ్కి కూడా మీరు పద్నాలుగు పద్నాలుగున్నర అయితే మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్క్ చేసుకున్నాము. ఇంకొకటే మిస్ అయింది, ఏంటి అంటే ఇక్కడ లోతు. ఓకేనా? ఇక్కడ చంక రౌండ్ దగ్గర మనం లోతు అనేది తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర దగ్గర ముక్కాలు ఇంచుగా నేను ఇక్కడే ఈ మూల ప్లేస్లోనే ఈ బాక్స్ వస్తుంది చూసారా, ఈ బాక్స్ లాగా ఈ బాక్స్ ప్లేస్లోనే మనము మూల లోతు ఎక్కువ తీసుకోవాలి. ఇలా ముక్కాలు ఇంచ్ మార్క్ చేసుకున్నాము. మొత్తం పర్ఫెక్ట్గా అయితే మనము డ్రా చేసేసామండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ అనేది మనము కటింగ్ అయితే చేసేద్దాం లేట్ చేయకుండా. ఇక్కడ నేను చెప్తున్నాను మీకు ఫార్టీ సైజుకి కూడా ఇదే కటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ భుజం నుండి క్రాస్ బెల్ట్ పొడవు పొడవు ఒక్కటే మీరు మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చండి. ఇక్కడ నేను క్లాత్ని రౌండ్గా ఫేస్గా తిప్పుతూ కట్ చేస్తున్నాను చూడండి. ఇలా మనము జాగ్రత్తగా కదలకుండా మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసుకునేటప్పుడు జరుపుకొని ఏ ప్యాటర్న్లో మనము ఫస్ట్ స్టార్టింగ్ ఎలా చేయాలి, భుజం నుండి కిందికి రావాలి, ఇలా అన్నీ నేను కటింగ్ చేసే ప్రాసెస్ కూడా చూడండి. అప్పుడే మీకు కటింగ్ చేసేటప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. గతుకులుగా రాకుండా రౌండ్ షేప్ కత్తెర అటు ఇటు పోకుండా నీట్గా అయితే వస్తుంది. ఓకేనా? ఇక్కడ ఒక సిస్టర్ అయితే కమెంట్ చేశారండి నాకు ఇన్స్టాలో, మేడం స్పీడ్గా పెడుతున్నారు, వాయిస్ స్పీడ్గా ఉంది అని. ఓకే అండి, ఇక్కడ కొన్ని వీడియోస్లో స్పీడ్గా చెప్పాల్సి వస్తుంది, కొన్ని వీడియోస్లో స్లోగా చెప్పాల్సి వస్తుంది. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, మీకు blouse cutting కావాలి నేర్చుకోవాలి అనుకుంటే చాలా వీడియోస్లో స్లోగా ఉన్నవి నేర్చుకునే వాళ్ళకి నిదానంగా అర్థమయ్యే వీడియోస్ చాలా ఉన్నాయండి. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెళ్ళి ఛానల్ చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి మీరు ఛానల్లోకి వెళ్ళారంటే మీకు మంచి వీడియోస్ ఇంకా స్లోగా అర్థమయ్యేటట్టు అన్ని సైజుల వారీగా, అంటే మీ సైజు ఏ సైజు కావాలన్నా అన్ని సైజులకి నేను తగ్గట్టు నేనైతే మార్క్ చేస్తున్నాను, చెప్పున్నాను, వీడియోస్ పెట్టున్నానండి చాలా. అందుకే నేను ఈ వీడియో రెండు పార్ట్ కింద అయితే పెడుతున్నాను, ఎందుకంటే చాలామంది సిస్టర్స్ అయితే అన్ని వీడియోస్ చూసుండరు, వాళ్ళకి తెలీదు కాబట్టి పెడుతున్నారు. సరే అండి, నేను మీరు అడిగారు కాబట్టి నేను సపరేట్గా చేసి కూడా చూ చూడండి ఈ కటింగ్ ఎలా వచ్చిందో. ఓకేనా, ఈ షేప్ ఎలా వచ్చిందో చూడండి. ఇక్కడ మనకి షేప్ ఇక్కడ కటింగ్ చేసేటప్పుడు ఈ షేప్ చూడండి పర్ఫెక్ట్గా ఇలా రావాలన్నమాట. అప్పుడే blouse ఫిట్టింగ్ అనేది ఖచ్చితంగా నీట్గా కుదురుతుంది. ఇక్కడ రౌండ్ కూడా చూడండి చక్కగా అయితే వచ్చింది. ఈ ప్యాటర్న్లో కట్ చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా, చూసారు కదా ఫ్రెండ్స్, మరిన్ని మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూడండి. ఓకేనా, మనము నాలుగు మడతల కింద వేసుకున్నాము. ఇక్కడ ఉక్స్పట్టి సైడ్ హ్యాండ్ తీసుకోండి, కరెక్ట్గా ఉంటుంది కొలత. నేను ఈ బ్లౌజ్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా లెంత్ తీసుకుంటున్నాను. ఇక్కడ క్రాస్ లేకుండా ఒక మార్జిన్ అయితే వేసేస్తే క్రాస్ రాకుండా ఉంటుంది. వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి లెంత్. మళ్ళీ మీరు ఈ చేయి కన్నా పొడవు ఎక్కువ పెట్టారని కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ కరెక్ట్గా చంక దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు కొరకు ఒక మార్కింగ్ వేసేసుకున్నాను. ఓకేనా, అంటే ఒక పావు ఇంచ్ పైకి. ఇక్కడ లూజు చంక లూజ్ ఎంత ఉందో సేమ్ యాజ్ it ఈస్గా అదే మార్జిన్ చేయండి. ఇలా కరెక్ట్గా చేయి పెట్టుకోండి. ఈ విధంగా ఈ విధంగా మార్క్ చేసుకుంటే మీకు కరెక్ట్గా చేయి లూజ్ కూడా కరెక్ట్గా వస్తుంది. యాజ్ it ఈస్గా ఈ blouse మనకు పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే కనుక యాజ్ it ఈస్గా ఇదే మార్క్ చేసుకోండి. ఓకేనా, ఇప్పుడు కరెక్ట్గా కుట్టు దగ్గర ఒకటి, కొంచెం పైకి ఒకటి మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆది blouse తీసేయవచ్చు. ఇక్కడ నుంచి మీరు డౌన్ నుంచి ఇలా పైకి వచ్చేసారంటే మీకు ఇదిగోండి, ఇది మనము చంక లోతు తీస్తాం కదా, దాంట్లోకి అయితే పోతుంది, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇదిగోండి, ఇక్కడ మార్జిన్ని మనము నీట్గా స్ట్రైట్గా డ్రా చేసేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా మార్క్ చేసేద్దాము. ఖర్చు ఇది సరిపోతుంది. ఓకేనా, మనం బ్లౌజ్కు తగ్గట్టే ఖర్చు హ్యాండ్స్ కూడా పెడుతున్నాను. ఒకసారి కొలత చూద్దాము. తొమ్మిది అయితే మనం చంక లూజ్ వచ్చింది కదా, ఇదిగోండి తొమ్మిది. ఓకేనా? చెయ్యి పొడవు కూడా ఒకటి చూపిస్తాను ఒకసారి. తొమ్మిదిన్నర. స్టిచ్చింగ్ తర్వాత మనకి ఇక్కడ ఎనిమిదిన్నర చేయి పొడవు వస్తుంది. ఓకేనా? ఆది blouse పరిచేసి మీరు హ్యాండ్ కట్ చేయడం అనేది చాలా ఈజీ, నేర్చుకునే వాళ్ళు కూడా సులువుగా కత్తిరించవచ్చు. అందుకే నేను కొలతలు ఇవన్నీ చెప్పి కన్ఫ్యూజ్ చేయట్లేదు. ఈ ప్యాటర్న్ చేయండి మీరు, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ ఖర్చు దగ్గర లూజ్ అయితే పెట్టేసుకోండి. ఖర్చు ఇక్కడ పెట్టాం కదా, ఈ సైడ్ లోతు తీసుకుందాం, ఎందుకంటే ఇక్కడ మనకు క్లాత్ తగ్గింది కదా, ఇక్కడ లోతు తీసుకుందాము. ఇక్కడ క్రాస్ తీసేద్దామండి, అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి నాకు. ఓకేనా? చూసారు కదా, ఇక్కడ లోతు తీసేద్దాం ఈ సైడ్దే. మీకు ఇక్కడ తగ్గింది కదా, ఇక్కడ ఏమైనా క్లాత్ తగ్గితే జాయింట్లు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ లోతు అనేది తీసేస్తే మనకి కవర్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం blouse cutting అయితే పూర్తి చేసాము. ఓకేనా? ఈ విధంగా మనము back part front part videos రెండు సపరేట్గా వస్తాయి, చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching friends. Thank.